హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఏటక్కాయ్ పెళ్లి భోజనాలు పెట్టినట్టు కత్తిపీట కింద వేసుకొని మరీ కూరగాయలు కోసేస్తున్నావు అనుకుంటున్నారా? పెళ్లి భోజనాలు ఏటి కాదు, కానీ కొంచెం ఈరోజు ఎక్కువ క్వాంటిటీలో కూర చేస్తున్నాను. మా ఆయన వాళ్ళ ఆఫీస్లో పాట్లక్ ఉందట, అందుకని ఎక్కువ క్వాంటిటీలో కూర చేస్తున్నాను. బాగా 2-3 ఇయర్స్ నుంచి ఇంట్లోనే ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు అందరికీ ఆఫీసుల నుంచి కాల్స్ వచ్చినాయి, ఖచ్చితంగా వీక్లీ 3 డేస్ 4 డేస్ ఆఫీస్కి అయితే రావాలి అని చెప్పి. అయితే చాలా రోజుల తర్వాత అందరము ఆఫీసులో కలుస్తున్నాం కదా, పాట్లక్ పెట్టుకుందాం అనుకున్నారట. అది కూడా సోమవారము. మేము మండే రోజు నాన్ వెజ్ తినము. అయితే నాన్ వెజ్ కాకపోతే ఇంకేం వండుతాను అని మా ఆయన్ని అడిగితే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేసి అన్నారు. మిగిలిన ఫ్రెండ్స్ అందరూ కూడా నాన్ వెజ్ తీసుకొస్తామని చెప్పారంట. ఒక 15-20 మెంబర్స్ ఉంటారు. అయితే అందరూ నాన్ వెజ్ తెస్తున్నారు, నువ్వు వెజ్ కర్రీ చేసి అని చెప్పారు. అందుకే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ కూరగాయలు కట్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా కత్తిపీటతోని కింద కూర్చొని కట్ చేస్తాను. నాకు ఇలాగే ఈజీగా ఉంటుంది. చాలామంది కత్తిపీటతో కట్ చేయడం రాదు అంటారు కదా, నాకు అదేటో కానీ కత్తిపీటతోటే ఈజీ అనిపిస్తుంది. ఈ కత్తిపీటతోటి కూరగాయలు కోయడం నాకు బాగా అలవాటు అనమాట. మా అత్తారింట్లో కానీ మా అమ్మాళ్ళ ఇంట్లో కానీ ఎక్కువ చాకుల కంటే కత్తిపీట ఎక్కువ వాడతాము. ఇంకా రోజు ఇంట్లో ఉన్న కూరగాయలతోనే చేస్తాను. కాలీఫ్లవరు, క్యారెట్, బంగాళదుంపలు. ఇంకా మా ఆయనకేమో మరీ ఇవే అయితే ఏం బాగుంటుంది, పన్నీర్ కూడా తీసుకురండి అని చెప్తే పన్నీర్ తెచ్చారు. నేను ఎప్పుడు మిక్స్డ్ వెజ్ కర్రీ చేసినా కూరగాయ ముక్కలన్నీ కొంచెము పెద్ద సైజులోనే కట్ చేస్తాను. ఎందుకంటే అవి ఉడికిన తర్వాత కొంచెం పేస్ట్ లాగా అయిపోకుండా ముక్కలుగా ఉంటాయి. ఫస్ట్ ఈ కూరగాయ ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసి మునిగేదాకా నీళ్లు పోయాలి. ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. అది కూడా ఫుల్గా ఉడకకూడదు, హాఫ్ బాయిల్డ్ లాగా చేసుకోవాలి. గ్రేవీ కోసము ఇంకొక గిన్నెలో పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 4, ఒక 5-6 టమాటాలు, ఒక 4-5 ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోవాలి.
తర్వాత ఒక 4-5 లవంగాలు, 2 యాలకులు, చెక్క, ఇది స్టార్ పువ్వు అంటారు కదా అది, ఇవన్నీ ఇందులోనే వేసేసి కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఇది కూడా టమాటాలు ఉల్లిపాయలు బాగా మగ్గిన దాకా ఉడికించుకోవాలి.
ఆ రెండు ఉడికే లోపల ఇక్కడ పన్నీర్ కట్ చేసుకుంటున్నాను. ఈ పన్నీరు సూపర్ మార్కెట్లో కాదండి, మాకు దగ్గరలో కొత్తగా ఒక డైరీ పెట్టారు, ఆ మిల్క్ డైరీ, అందులో తెచ్చారు. ఎప్పటికప్పుడు చేసి ఉంచుతారు కదా మిల్క్ డైరీలో, అలాగైతే ఫ్రెష్గా ఉంటుందని ఇంక అక్కడ తెచ్చాము. ఇదే 100 గ్రామ్స్ సూపర్ మార్కెట్లో అయితే మనకి 100కి 90కి ఇలాగొస్తుంది. అక్కడైతే మిల్క్ డైరీలో అయితే 155 రూపీస్ అట 100 గ్రామ్స్. నేనైతే ఈ పన్నీర్ ముక్కలు ఎప్పుడూ ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ బటర్లో కానీ వేపను, డైరెక్ట్గా ఇలాగే కూర ఉడికినప్పుడు వేసేస్తాను. ఇలా డైరెక్ట్గా వేపకుండా వేసేసిన కూర బాగానే ఉంటుందండి. మళ్ళీ ఆయిల్లో వేపితే అదొక పెద్ద టైం టేకెన్ ప్రాసెస్. ఇంకా పన్నీర్ కూడా కట్ చేయడం అయిపోయిందండి.
కూరగాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. వీడియోలో చూపించాను కదా, ఇలా అంటే 2 ముక్కలు అయ్యాయి. కానీ ఇంకొంచెం 5 నిమిషాలు ఉంచితే మెత్తగా పేస్ట్ లాగా అయిపోయి ఉన్నాయేమో. ఈ కూరగాయ ముక్కలు ఉడికిన తర్వాత ఇలా నీళ్ళన్నీ పోయేలాగా వడబెట్టుకోవాలి. ఒకవేళ మెత్తగా అయిపోయాయి అనుకుంటే వెంటనే కొంచెం చల్లని నీళ్ళు ఈ కూరగాయ ముక్కల మీద పోస్తే ఇంకా మెత్తబడకుండా ఉంటాయి అన్నమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ ఒకసారి చెప్తున్నాను, తెలియని వాళ్ళు ఉండొచ్చు కదా అని. ఇంకా కూరగాయ ముక్కలు పక్కన పెట్టేశాక ఇగోండి టమాటాలు, ఉల్లిపాయలు ఇవి బాగా ఉడికిపోయాయి కదా. మనకి టైం ఉంటే ఇవి చల్లగైన దాకా ఉండి తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. కానీ మనకి కొన్నిసార్లు టైం ఉండదు, తొందరగా వంట అయిపోవాలి. అలాంటప్పుడు ఫ్యాన్ కింద ఇలా ప్లేట్లో వంపుకొని ఫ్యాన్ కింద పెట్టుకుంటే తొందరగా చల్లబడిపోతాయి, మనం తొందరగా మిక్సీ పట్టేయవచ్చు. ఆ రోజు మా ఆయన కూడా టైం అయిపోతుంది అని నాకు తొందర పెట్టేశారు, అందుకే ప్లేట్లో వంపేసి ఫ్యాన్ వేసేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాను, తొందరగా చల్లగా అయ్యింది. తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పెట్టేశాను. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా కర్రీ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి కొంచెం పెద్ద కళాయి లాంటిది పెట్టుకున్నాను. చిన్నవి లేవండి, మరీ చిన్నది ఉంది. ఇదైతే బాగా కలపడానికి దానికి బాగుంటుందిలే అని చెప్పి ఇంత పెద్దది పెట్టేశాను. అయితే ఫస్ట్ ఈ కళాయిలో ఆయిల్ వేసుకోవాలి, తర్వాత బటర్ వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు నేను వేసాను కదా ఈ బటరు, ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నదండి. ఆ మధ్య కంట్రీ డిలైట్లో ఆఫర్ ఉందని చెప్పి ఒక 1 మంత్ పాలు ఆర్డర్ పెట్టాము. అప్పుడు మేగడంతా తీసి స్టోర్ చేసి ఇప్పుడు మిక్సీ పట్టి వెన్న చేశాను. ఆ వెన్న ఇప్పుడు వాడాను అనమాట. ఆయిల్ బటరు బాగా వేడెక్కిన తర్వాత ఓల్ గరం మసాలా స్పైసెస్ వేసుకోవాలి. ఇంతకుముందు టమాటాలు ఉడికించినప్పుడు వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా వేసుకోవాలండి. దానివల్ల కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అవి వేగిన తర్వాత ఒక 3-4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ గుండగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్లో ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎప్పుడు కూడా స్టోర్ చేసి పెట్టనండి, ఎప్పుడు అవసరమైతే అప్పుడే చేస్తాను. అలాగా స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 2-3 రోజుల తర్వాత దాని స్మెల్ మొత్తం మారిపోద్ది. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడేమో ముందు మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా పేస్ట్ గ్రేవీ కోసము, ఆ పేస్ట్ ఈ ఆయిల్లో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఆయిల్లో ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, అలాగే కారము, ఆ తర్వాత కొంచెం మసాలా కూడా వేసుకోవాలి. ఈ మసాలా నేను ఇంట్లో చేసిన మసాలా అండి, అంటే అది గరం మసాలా అని చెప్పలేము, ఇటు ధనియాల పొడి అని చెప్పలేము. ధనియాలు, జీలకర్ర, ఓల్ గరం మసాలా స్పైసెస్, మిరియాలు ఇంకా చాలా వేసి నెలకొకసారి ఈ మసాలా నేను చేస్తాను ఇంట్లోనే. మా అమ్మల ఊరు సైడ్ అయితే ప్రతి ఒక్కరు కూడా కిరాణా షాప్కి వెళ్తే మసాలా సామాన్లు కట్టమంటే ప్యాక్ చేసి ఇచ్చేస్తాడు అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో. నాకైతే ఆ క్వాంటిటీలు అన్నీ తెలియదు, కానీ నేనైతే నాకు తెలిసినట్టు చేస్తాను, కానీ చాలా బాగా వస్తుందండి. ఈ ఒక్క మసాలా వేస్తే చాలు, ఇంకా వేరే ధనియాల పొడి లేదంటే గరం మసాలా సెపరేట్గా వేయాల్సిన పని లేదు. అందుకే నేను వేరేగా ఎలాంటి మసాలాలు ఇందులో వేయలేదు. ఉప్పు, కారము, మసాలా వేసుకొని బాగా ఒకసారి కలిపిన తర్వాత ఈ కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. వేసి అంతా ఆ మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనకి గ్రేవీ ఎంత కావాలో అన్ని వాటర్ పోసుకోవాలి. అలాగని ఎక్కువ వాటర్ పోసేస్తే మరీ పులుసు ముక్కల్లాగా <laughs> అయిపోతాయి కదా, అందుకే కొంచెం గ్రేవీ చిక్కదనం బట్టి వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి.
ఇది ఇక్కడ పెట్టేశాను కదా, నాకు బాగా అలవాటండి. కానీ మనం ఇలా మర్చిపోతాం కదా, మళ్ళీ కలపడానికి ఇలా తీసినప్పుడు చేయి కాలిపోద్ది. అందుకే ఎవరైనా కానీ ఇలా పెట్టొద్దు, తీసి పక్కన పెట్టుకోవాలి. కాసేపు ఇలా ఉడికిన తర్వాత
కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా పన్నీరు, ఆ పన్నీర్ని ఇలా స్లోగా ఈ కూరలో వేయాలండి. ఎందుకంటే పన్నీరు చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, మనము కూరలో వేసేసి గబా గబా కలిపేస్తామంటే కుదరదు, పన్నీర్ అంతా చెదిరిపోద్ది. అందుకే నెమ్మదిగా వేసి ఆ కూర అంతా స్లోగా కలుపుకోవాలి. ఒకసారి పన్నీర్ వేసాక కూర అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు పావు గంట ఉడికించుకోవాలి. అప్పటికి కొంచెం గ్రేవీ అంతా చిక్కబడి కూర దగ్గర పడుతుంది. ఆ టైంలోన మనము కసూరి మేతి ఉంటుంది కదా, కసూరి మేతి కొంచెం చేతిలో వేసి నలిపి వేస్తే ఆ ఫ్లేవర్ అన్నది కూరకు చాలా టేస్ట్ వస్తుంది.
ఇంకా లాస్ట్లో నా ఫేవరెట్ కొత్తిమీర. ఇంకా కూర రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా సూపర్ ఉంది, స్మెల్ కూడా సూపర్ వస్తుంది. నాకు ఇప్పుడే నోరు ఊరిపోతుంది. ఇంకా కూర రెడీ అయిపోయిందండి. ఇగోండి గ్రేవీ ఇలాగున్నప్పుడే మనం ఆపేసాం అనుకోండి స్టవ్, ఇంకా చల్లారే కొద్దీ ఇంక చిక్కబడిపోతుంది, దగ్గర అయిపోద్ది. ఇలాగ ఆపేస్తే ఆ గ్రేవీ ఉంటుంది, చపాతీతోనైనా బాగుంటుంది, అన్నంలో కలుపుకోవడానికైనా బాగుంటుంది.
ఇంకా కూర వండడం అయిపోయింది. కూర వండుతున్నప్పుడే రైస్ కూడా వండేసాను. నేనేమో వెజ్ రైస్ ఏదో చేస్తాను అని చెప్తే మా ఆయన అదేమొద్దు వైట్ రైసే వండు అని చెప్పారు. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అందరూ ప్రాన్స్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అన్నీ నాన్ వెజ్ బిర్యానీలే తెస్తున్నారు. రైస్ పెడితే పెరుగన్నం కావాలంటే పెరుగేసుకొని తింటాం కదా అని చెప్పారు. అందుకే వైట్ రైసే చేశాను. ఇంకా రైసు కర్రీ డబ్బాల్లోకి ఎత్తేసి ఇంక పక్కన పెట్టేసి ఇంకా మా పిల్లలు వచ్చేదాకా నేను ఆగలేకపోయానండి. భలేగా ఆకలేసింది, కూర మంచిగా స్మెల్ వస్తుంటే ఆకలేసింది. ఇంకా వాళ్ళు వచ్చేదాకా నేను ఆగలేదు. ఇంకా నేను తినడం స్టార్ట్ చేస్తాను. నార్మల్గా మేమందరం కలిసే తింటామండి. అది కూడా డైనింగ్ టేబుల్ మీద అస్సలు తినము, కింద కూర్చొనే తింటాం అనమాట అందరూ ఉన్నప్పుడు. ఈ రోజైతే నేను కొంచెం కూరకు టెంప్ట్ అయిపోయి ముందే తినేస్తున్నాను. ఇంక మా ఆయన అయితే ఆఫీస్లో తింటారు ఎలాగో, మా పిల్లలు ఒక్కలే మిగిలిపోతారు. మరి ఏం చేస్తాము, నేనైతే ఈరోజు ఏం వండలేకపోయాను, తినేసాను.
నాయుడు, బాగుందా కూర?
బాగుంది. నువ్వు తింటావా అమ్మా?
నేను తినేసా.
ఈ ఒక్కటి.
పెట్టు. నేను తినేసా కూర బాగుందని. బాగుంది. నచ్చిందా?
నచ్చింది.
ఎప్పుడైనా ఇలాగా mixed veg curry వండి అందులో పన్నీర్ వేస్తే మా పిల్లలు ఏం చేస్తారు తెలుసా? ముందు ఆ పన్నీర్ ముక్కలన్నీ ఏరుకొని తినేస్తారు, ఆ కూరగాయ ముక్కలన్నీ వదిలేస్తారు. సరేలే అని నేను ఇంకా ఏమన్ను, వాళ్ళ కోసమే కదా ఏది చేసినా. ఇంకింతేనండి వీడియో. ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్.
Do subscribe.